Great morning, my dear loving brothers and sisters. How are you? Welcome back to Practical Literacy Revolution. My friends, network marketing బిజినెస్లో, నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో ఉన్న ఈ మూడు లోపాల వల్ల చాలా మంది నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్లో ఆగిపోతున్నారు. 100కి 95% జనాలు నెట్వర్క్ మార్కెటింగ్లో నష్టపోతున్నారు, లేదా సక్సెస్ కావటం లేదు, లేదా తన సమయాన్ని వృధా చేసుకుంటున్నారు, లేదా జాయిన్ అయిన 100లో 95% జనాలు ఆగిపోతున్నారు. ఈ మూడు కారణాలని మనం మనస్ఫూర్తిగా అనలైజ్ చేసి హార్ట్ఫుల్గా, హానెస్ట్గా వీటిని అడాప్ట్ చేసుకోగలిగితే, మార్పు తీసుకురాగలిగితే రాబోయే రోజుల్లో అన్ఎంప్లాయ్మెంట్ యూత్కి చాలా మందికి నెట్వర్క్ మార్కెటింగ్ అనేది ఒక మంచి మార్గంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడున్నటువంటి వారికంటే ఎక్కువ మంది నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఆ మూడు లోపాలని ఇప్పుడు మనం చూడబోతున్నాం. Are you all ready? Yes my friends. దీంట్లో నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్న ఫస్ట్ లోపం ఏంటంటే products. Yes, products is the very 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 important thing in our network marketing. ఈరోజు ప్రొడక్ట్లు నెట్వర్క్ మార్కెటింగ్లో ప్రమోట్ చేసేటటువంటి ప్రొడక్ట్స్ ఎలా ఉన్నాయంటే చాలా లగ్జరీగా ఉన్నాయి. ఒక సామాన్యుడు అతనికి సరిగా తినడానికి తిండికి దొరకక, లేదా అవకాశము దొరకక, అవకాశాల కోసం వెతికి వెతికి అలసిపోయి నెట్వర్క్ మార్కెటింగ్ చేయటానికి వస్తున్నాడు. అలాంటి ఒక సామాన్యునికి మామూలు ప్రొడక్ట్ కొనలేనటువంటి దయనీయ స్థితిలో ఉన్నటువంటి ఒక సామాన్యుడు ఇంత లగ్జరీ ప్రొడక్టుని కొనగలడా? కొనలేకపోతున్నాడు. ఎంత మోటివేషన్ ఇచ్చినా, ఎంత రియలైజేషన్ చేసినా, మనం ఎంతగా ఏమి చేసినా సరే అతన్ని మనం కత్తితో కోసినా అతని దగ్గర కొనే పరిస్థితులు లేవు. అలాంటి వ్యక్తితో మనము ఏదోలాగా చేసి బలవంతంగా కొంత డబ్బు కట్టించగలుగుతామే కానీ అతనితో వరకు చేపించలేకపోతున్నాం. ఎందుకంటే ప్రొడక్ట్లో మూడు రకాల ఇబ్బందులు ఉన్నాయి. మొదటి రకం లగ్జరీగా ఉన్నాయి కొన్ని కంపెనీల ప్రొడక్ట్లు. రెండో రకం ఆ ప్రొడక్ట్లు ఉపయోగకరంగా లేవు. చాలా కంపెనీలలో ఇస్తున్నటువంటి చాలా ప్రొడక్ట్లు ఉపయోగకరంగా లేదు. మూడు, ఆ ప్రొడక్ట్లు రిజల్ట్ కూడా ఇవ్వటం లేదు. చాలా కాస్ట్లీతో పాటు రిజల్ట్ కూడా లేదు. ఒక సామాన్యుడు రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాడు. నేను ఇంత డబ్బు ఇచ్చాను, నాకు ఇచ్చిన ప్రొడక్ట్ రిజల్ట్ ఏమీ రాలేదు అని డిసప్పాయింట్ అవుతున్నాడు. ఈ మూడు కారణాల వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ వారు డిసప్పాయింట్ అవుతున్నారు. వారు డిసప్పాయింట్ అయిన తర్వాత మనస్ఫూర్తిగా ఎవరు వర్క్ చెయ్యరు. ఒక సామాన్యునికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే అబద్ధాలు చెప్పటం అతనికి రాదు, ఇతరులని మోసం చేయటం అతనికి రాదు, మభ్య పెట్టడం అతనికి రాదు. కాబట్టి అతను ఎప్పుడైతే హార్ట్ఫుల్గా ఆ వాటిని డిసప్పాయింట్ అయ్యాడో అతను వర్క్ చేయలేడు, వర్క్లోకి రాలేడు. బలవంతంగా వర్క్ చేసిన అతని కింద వచ్చినటువంటి వాళ్ళు ఈ ప్రొడక్ట్ క్వాలిటీ లేకపోవటం వల్ల, ప్రొడక్ట్ ఉపయోగకరంగా లేకపోవటం వల్ల, ప్రొడక్ట్ చాలా ఎక్కువ కాస్ట్గా ఉండటం వల్ల వాటిని బేరు చేయలేక, ఎవ్రీ మంత్ కొనలేక ఖచ్చితంగా అతను ఆగిపోతున్నాడు. అలా ఆగిపోవటం వల్ల, మన కింద ఉన్న వాళ్ళందరూ ఆగిపోవటం వల్ల మనము డిసప్పాయింట్ అయ్యి మనకు డబ్బు రాదు కాబట్టి ఆ డబ్బు రాక మనము ఆగిపోతున్నాం. ఈ విధంగా 100లో 95-96% జనాలు నెట్వర్క్ మార్కెటింగ్లో ఏదో ఒక రకంగా అప్పు చేసి జైన్ అయినప్పటికీ వాళ్ళు వర్క్ చేయలేకపోతున్నారు. కారణమే ప్రొడక్ట్. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇది నిజం, ఇది సత్యం. దీన్ని మనం హార్ట్ఫుల్గా స్వాగతించి దీన్ని మెరుగుపరుచుకోగలిగితే నెట్వర్క్ మార్కెటింగ్ బాగుపడే అవకాశం ఉంది ఫ్రెండ్స్. అండ్ రెండవ లోపం వచ్చేసి self income generation. Yes my friends, చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. నెట్వర్క్ మార్కెటింగ్లో ఎన్నో రకాల ట్రైనింగ్స్, మీటింగ్స్, ఈ కౌన్సిలింగ్ చేసిన తర్వాత చాలా మంది దగ్గర నాకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే సెల్ఫ్ ఇన్కమ్ జనరేషన్ అనేది నెట్వర్క్లో లేదు. మీరు గమనించండి, మనం నెట్వర్క్ మార్కెటింగ్లో మనం జాయిన్ అయ్యాము, వర్క్ చేస్తున్నాము. సో నేను ఇతరులు ఎవ్వరు నేను తీసుకురాలేదు, నా కింద ఎవ్వరు జాయిన్ అవ్వలేదు, ఎవరు యాడ్ అవ్వలేదు, నాకు టీం కాలేదనుకోండి, నాకు డబ్బులు వస్తాయా? రావు. మరి మీకు వస్తాయా? రావు. అంటే మన యొక్క సక్సెస్ అనేది ఇతరుల యొక్క చేతిలో ఉంది. అంటే మన సక్సెస్ మన చేతిలో ఉంటే బాగుండేది. చాలా రకాల ఫీల్డ్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక సామాన్యుడు ఏం చేస్తాడంటే తినడానికి అతనికి తిండి ఉండదు, తన భార్యని పిల్లల్ని పోషించుకోవడానికి తిండి ఉండదు. అలాంటి ఒక బేసిక్ నీడ్స్ అతనికి కావాలి. అలాంటి వ్యక్తి ఈ రోజు ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు, 1 ఇయర్ అతను డబ్బులు రాకపోయినా జీవించగలిగే కెపాసిటీ అతనికి లేకపోవటం వల్ల, ఒక్క మాటలో చెప్పాలంటే ప్రైమరీ ఇన్కమ్, ఇన్స్టాంట్ ఇన్కమ్ లేకపోవటం వల్ల అతను ఇందులో నిలబడలేకపోతున్నాడు, వర్క్ చేయలేకపోతున్నాడు. ఒక వ్యక్తి కూలి పనికి వెళ్ళామనుకోండి, ఇప్పుడు నేను కూలి పని చేస్తే నాకు డైరెక్ట్గా ఈరోజు నేను పని చేశాను, నాకు 300-400 రూపాయలు వస్తాయి, నా ఫ్యామిలీ నాకు తినడానికి ఫ్యామిలీకి తిండిని నేను ఇవ్వగలుగుతాను. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే నాకు బేసిక్గా తినడానికి తిండే లేకపోతే నేను ఎలా నిలబడగలుగుతాను? అదే 100లో 95-96% జనాలకు ఉన్నటువంటి సమస్య. ఇక్కడ సెల్ఫ్ ఇన్కమ్ అనేది లేదు, ఇతరుల టీం బిల్డ్ చేస్తే తప్ప మనకు ఇన్కమ్ రావట్లేదు. కాబట్టి ఎక్కువ మంది టీం కోసం వర్క్ చేయడానికి వెళ్ళి ఆ జనాలు రాకపోవటం వల్ల డిసప్పాయింట్ అయి ఇంట్లో తిండి దొరకనటువంటి పరిస్థితులు ఎదుర్కోవటం వల్ల, సెల్ఫ్ ఇన్కమ్ లేని కారణంగా, సెల్ఫ్ ఎర్నింగ్ లేని కారణంగా, సెల్ఫ్ ఇన్కమ్ జనరేషన్ ఇందులో లేని ఈ లోపం వల్ల చాలా మంది నెట్వర్క్ మార్కెటింగ్లో ఆగిపోతున్నారు, వర్క్ చేయలేకపోతున్నారు. లాస్ట్ బట్ not least అదేంటంటే ఎడ్యుకేషన్. ఎస్, మీరు చూడండి, ఒక 10,000, 5,000, 20,000 జాబ్ చేయడానికి ఎన్నో రకాల ఎడ్యుకేషన్స్, క్వాలిఫికేషన్స్, ఎలిజిబిలిటీస్ ఉన్నాయి. మరి నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో ఎలాంటి ఎలిజిబిలిటీస్ లేవు. అయినా సరే మంచి ఫీల్డ్ అని చాలా మందికి మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇందులో నిజమైనటువంటి ప్రాపర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ లేదు. అంటే నేను ఒక ఎడ్యుకేషన్ ఇస్తాను, మీరు ఒక ఎడ్యుకేషన్ ఇస్తాడు, నా సీనియర్ ఇంకో ఎడ్యుకేషన్ ఇస్తాడు, అతని సీనియర్, అంటే ఎవరి మైండ్ సెట్కి అనుగుణంగా, ఎవరి స్వార్థానికి అనుగుణంగా వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఎడ్యుకేషన్ పేరుతో. ఎడ్యుకేషన్ పేరుతో వాళ్ళ యొక్క డ్రీమ్స్ని కింద ఉన్న వాళ్ళపైన రుద్దుతున్నారు. దీనివల్ల ఆ ఫోర్స్ని తట్టుకోలేక, ఆ అక్యుములేషన్ని వాళ్ళు అర్థం చేసుకోలేక, వాళ్ళ యొక్క మైండ్ అనేది సరిపోక వాళ్ళు పిచ్చోళ్ళు అయిపోతున్నారు. చివరికి నెట్వర్క్ మార్కెటింగ్ అంటేనే ఒక అబద్ధాల మూట, ఇది ఒక రకమైనటువంటి మోసపూరితమైన వ్యవస్థ. వాళ్ళు లేనిపోని మాటలు చెప్తారు, పట్టపగలు చుక్కలు చూపిస్తారు, అరచేతిలో స్వర్గం చూపిస్తారు, అన్ని అబద్ధాలు చెప్తారని వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే మనకున్నటువంటి సెన్స్, మనకున్న యాటిట్యూడ్ వాళ్ళకి ఉండదు. లెవెల్ ఆఫ్ యాటిట్యూడ్ని బట్టి, లెవెల్ ఆఫ్ గ్రోయింగ్ని బట్టి, లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రాపర్గా ఇవ్వగలిగినప్పుడే అది కరెక్ట్గా వెళుతుంది. అలాంటి సిస్టమ్ లేకపోవటం వల్ల చాలామంది నెట్వర్క్ మార్కెటింగ్లో ఆగిపోతున్నారు. ఫ్రెండ్స్, ఈ 3 లోపాలని కరెక్ట్గా మనస్ఫూర్తిగా ఆలోచించి అర్థం చేసుకొని నెట్వర్క్ మార్కెటింగ్లో ఈ మూడింటిని మనం సవరించగలిగిన రోజున నెట్వర్క్ మార్కెటింగ్లో ఇప్పుడున్న దానికంటే ఎక్కువ మంది సక్సెస్ అవుతారు. లేదు అంటే అక్కడే ఆగిపోతారు. అందులో సక్సెస్ రేషియో ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఎస్, ఇది కరెక్ట్ అని మీరు ఆలోచిస్తే ఈ 3 లోపాలు లేనటువంటి కంపెనీలు రావాలని కోరుకుందాం. లేదా ఈ 3 లోపాలు లేకుండా అలాంటి కంపెనీలో ఉండే విధంగా మీరు ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీరు ఈ రోజు కంటే ఎక్కువ మంచి సక్సెస్ని, ఇప్పటికంటే ఎక్కువ మందిని సక్సెస్ చేయటంలో మీ వంతు కృషి చేసిన వాళ్ళు అవుతారని హార్ట్ఫుల్గా welcome చెప్తూ all the best for your success my dear friends. ఎలాంటి సలహాలు, సందేహాలున్నా మీరు హార్ట్ఫుల్గా, హానెస్ట్గా డిస్కస్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా నాకు కాల్ చేయండి. Best of best luck for your future.